లంచ్లోకి ఏం చేసినవి?
ఇగో రైస్ అయితే అవుతుంది, రైస్ అవుతుంది. గంగమాయల కూర, మామిడికాయ పప్పు.
రైస్ చేసింది.
రైస్ వేసిన ఇప్పుడు ఉమ్మగిల్లని కొంచెం రెండు నిమిషాలు అయితే అదే ఉమ్మగిలుతుంది. ఇప్పుడైతే గంగమాయల కూర మామిడికాయ వేసి, తొగరపప్పు అంటారు, కందిపప్పు అంటారు. ఈ కందిపప్పుతోటి ఈ రకంగా ఎట్లా చేసుకుందాం అన్నది మామిడికాయతోటి. ఇప్పుడు సీజన్కి తగ్గట్టు మామిడికాయ
మామిడికాయతో
ఈ రకంగా చేసుకోవాలి, ఈ రకంగా చేసుకోవాలి. అమ్మమ్మ విన్ అయినావా? సరే
విన్ అయినావా? వెరీ గుడ్. ఇళ్ళకెళ్ళి తీస్తున్నదా?
తీస్తున్నా, ఇలా వేస్తున్నా.
పప్పు పప్పు
గంగమ్మాయిల కూర పప్పు నీకు ఇష్టమా? ఇష్టమా? సరే చేసు.
మన ఫుడ్ ఛానల్, మన YouTube channel.
YouTube channel, YouTube channel ఉంటుంది ఇది రెసిపీ
చాలా వాళ్ళకి బయోలో లింక్ ఉంటే తెలుస్తలేదు, యూట్యూబ్లోకి పోయి మా Netra channel అని కొట్టినా కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది. అట్లా చెప్పు మరి, అట్లా అర్థమవుతలేదు వాళ్ళకు.
బయోలో లింక్ ఉందంటే అర్థమవుతుంది, అంటే తెలుస్తలేదు. తెలియని వాళ్ళు మన యూట్యూబ్లోకి వెళ్ళి Netra channel అని కొడితే మన మమ్మీ
వస్తుంది. ఈ రెసిపీ ఎట్లా చేసిన అన్నది పక్కా ఉంటుంది, పక్కా కొలతలతోటి చూపిస్తుంది.
మమ్మీ రెసిపీస్ అన్నీ ఉంటాయి ఇక అందులో.
మొత్తం ఉంటాయి. మీకు ఏదేది కావాలనో అన్ని రెసిపీ ఏదన్నా ఇంకా కావాలంటే కూడా పెట్టచ్చు మీరు.
కమ్మగా వస్తుంది మమ్మీ స్మెల్.
కమ్మగా స్మెల్ అసలు అసలు ఎండాకాలంలో గంగమేలు కూర అంటే ఇట్లా ఈ రకంగా మామిడికాయతోటి ఇట్లా చేసుకుంటాం.
మనకు సీజనల్గా ఇప్పుడు ఇది సీజన్, మామిడికాయ వేసుకొని.
సీజన్ సీజన్ ఇగో ఇది నేను కొత్తిమీర వేసిన కదా, గ్రీన్గా ఉంది కొత్తిమీర మీదకి చల్లిన కదా, ఇక ఆకైతే మంచిగా ఉడికింది, ఎంత బాగా ఉడికింది.
అవును, సూపర్.
ఇట్లా ఎండిన మిర్చి వచ్చి అక్కడక్కడ ఇట్లా వచ్చి మనము కారంతో చేసుకోవాలి, పచ్చిమిర్చితో చేసుకునేది కాదు గంగమేలు కూర అంటే. ఒకటి రెండు వేసుకోవాలి కానీ కారంతో చేసుకోవాలి. ఎల్లిగడ్డ కారము వీటితోటి కమ్మ వాసన వస్తుంది కదరా.
మంచి కమ్మగా వస్తుంది.
ఇక నెయ్యి వేసుకుంటే ఇది ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కమ్మ ఉంటుంది. నెయ్యి ఇష్టం, ఇక మీ ఫ్లేవర్ ఇష్టం, కానీ ఇట్లా తిన్నా కమ్మనే ఉంటుంది.
వేడి వేడి అన్నంలా.
మామిడికాయ గంగమాయల కూర పప్పు. ఇక Netra ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోండి, పక్క కొలతలతో ఉంటుంది. పప్పు ఉడక ఎట్లా వేసుకోవాలి, ఏం వేసుకోవాలి, ఎంతవరకు ఆకుంటే ఎంత వేసుకోవాలి అన్నది కూడా మీకు అట్లా ఆ రకంగా చూపించిన. ఇక అట్లనే వేసుకొని ఇట్లనే తినుర్రి, అంత కమ్మ ఉంటుంది. ఇక అట్లా తింటేనే మీకు కమ్మగా వస్తుంది. ఇట్లా వేసుకొని మరి ఏ ఏ రకంగా ఎంత పప్పు వేసినా ఎంత ఆకేసినా కొలతలు, మామిడికాయ తురుము ఎంత వేసినా ఇదంతా ఉన్నది మీకు. టమాటా కూడా వేసిన, టమాటా ఏం వేసుకున్నా అది ఫ్లేవరు ఏదానికైనా ఈ ముడుతుంది.
సూపర్.
టమాటా లేని ఫుడ్డే ఉండదు. మాట టమాటా
<laughs>
మాట టమాటా కలిసింది.
సూపర్.
సరే.